వింజమూరులోని శ్రీదేవి భూదేవి సమేత శ్రీ చెన్నకేశవ స్వామివారికి, గోదాదేవికి, విఘ్నేశ్వరుడికి సంక్రాంతి పర్వదినాన్ని పురస్కరించుకొని వింజమూరు గ్రామంలోని నడుమూరుకు చెందిన కీర్తిశేషులు యల్లాల చిన్న వెంకటరెడ్డి పుల్లమ్మగార్ల జ్ఞాపకార్థం వారి కుమారులు యల్లాల శ్రీనివాసులరెడ్డి పద్మావతమ్మ, యల్లాల రఘురామిరెడ్డి రజని, ప్రొఫెసర్ వైవి రామిరెడ్డి మంజుల పట్టు వస్త్రాలు సమర్పించి ప్రజల సుఖ సంతోషాల కోసం, సిరి సంపదల కోసం లోక కళ్యాణార్థం ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో దేవస్థానం ధర్మకర్తలు గణపం రమణారెడ్డి, గణపం సుదర్శన్ రెడ్డి, మనోజ్, అనిల్, పునీత్, రిత్విక్ మరియు ఇతర భక్తులు పాల్గొనడం జరిగింది.
పద్మాసనస్థాం శ్రియం వాత్సల్యాది గుణోజ్వలాం భగవతీం వందే జగన్మాతరం. ఓం లక్ష్మీ క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరి దాసీభూత సమస్త దేవవనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభో బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం మాతర్నమామి కమలే.